హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో ఒక కప్పు అటుకులతోటి టేస్టీగా అలాగే తక్కువ ఆయిల్ తోటి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే కట్లెట్స్ని తయారు చేసుకుందామండి. ఇవి ఈవినింగ్ స్నాక్గా తినడానికి చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా ఈ simple and tasty evening snack poha aloo కట్లెట్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, పైన లేయర్ అయితే మనకి చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవండి, ట్రై చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఇక్కడ నేను ఒక మూడు మీడియం సైజు బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని ఫస్ట్ ఒకసారి వాటర్ తోటి క్లీన్ చేసుకొని ఇలాగ సగానికి కట్ చేసేసుకొని కుక్కర్లో వేసుకొని తగినంత వాటర్ వేసేసి కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వండి. మనకి సాఫ్ట్గా ఉడకాలి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోండి. అందులోకి లావుగా ఉండే అటుకులు ఉంటాయి కదండి, వాటిని తీసుకోవాలి. నేను ఈ చిన్న కప్పుతోటి ఒక రెండు కప్పుల వరకు అయితే అటుకులు తీసుకున్నాను. చూడండి, ఇలాగ మందపాటి అటుకులు వేసుకోండి. ఇప్పుడు ఈ అటుకుల్లోకి తగినంత నీళ్లు వేసేసుకొని శుభ్రంగా కొంచెం డస్ట్ అది ఉంటుంది కదా, ఒకసారి అయితే క్లీన్ చేసేసుకోండి. పై పైన గట్టిగా కడగకుండా ఇలా పై పైన కొంచెం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తాన్ని కూడా వంపేసి ఇప్పుడు ఇందులోకి ఒక్క పావు గ్లాస్ వరకు అండి వాటరు, చాలా తక్కువ వేసుకోండి. జస్ట్ అవి లైట్కి ఇలాగ తడిస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. ఒక ప పావు గంట అలా గడిచిన తర్వాత ఈ విధంగా సాఫ్ట్గా కొంచెం గట్టిగా ప్రెషర్ ఇస్తూ ఈ విధంగా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఇలాగ నొక్కి పెట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తాను కదా, ఈ విధంగా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగ అటుకులు బాగా మనము ఇలాగ బాగా రబ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలని ఈ విధంగా ఎక్కడా కూడా గడ్డలు అనేది లేకుండా ఈ విధంగా సాఫ్ట్గా ఇలాగ మ్యాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మ్యాష్ చేసుకునే అటుకులు అలాగే ఈ బంగాళదుంప రెండు కూడా బాగా కలిసే విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా రెండు కూడా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు క్యారెట్ తురుము, అలాగే ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. మీడియం సైజు ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిలను సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న, అలాగే ఒక అరకప్పు వరకు కొత్తిమీర తరుగు, కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూను, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, నెక్స్ట్ ఒక్క పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం తగ్గించి మిరియాల పొడి, పెప్పర్ పౌడరు, అలాగే ఒక పావు టీ స్పూను గరం మసాలా, నెక్స్ట్ ఒక అర టీ స్పూన్ వరకు కారం, ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు అయితే కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇలాగ కార్న్ఫ్లోర్ వేసుకోవటం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయండి పై లేయర్ అంతా కూడా. అలాగే ఒక అరచెక్క ఈ విధంగా నిమ్మకాయ కూడా పిండేసేసుకోండి. ఇందులోకి క్యాప్సికమ్, ఇలా క్యాబేజీ, పచ్చి బఠానీ ఇలాంటివి కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోండి. ఇలాగ అన్నీ వేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంకా వాటర్ అనేది వేయకుండా మనకి ఆ బంగాళదుంపలో ఉన్న తడి, అలాగే మనకి వేసాం కదండి వెజిటేబుల్స్, వీటిలో ఉన్న మాయిశ్చరే సరిపోతుంది. అస్సలు వాటర్ వేసుకోవద్దు. ఇలాగ పిండిని బాగా కలుపుకున్న తర్వాత అయితే చేతులకి కొంచెం నే ఆయిల్ అప్లై చేసుకోండి. మనకి పిండి అనేది అతుక్కోకుండా ఈజీగా ఉంటుంది మనం కట్లెట్ చేసుకోవడానికి. ఇలాగ మీడియం సైజు ఇలాగ పిండిని తీసేసుకొని అరచేతి మీద కూడా ఇలాగ కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని, లేదు అంటే ఏదైనా పేపర్ మీద, అంటే మనకి మిల్క్ ప్యాకెట్ కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్స్ మీద అయినా కూడా ఈ విధంగా మీడియం సైజులో ఇలాగ ప్రెస్ చేసేసుకోండి. కొంచెం ఇవి థిక్గానే ఉంటాయండి, మరీ ఎక్కువ కాదు. ఇలాగ మీడియం సైజుగా ఇలాగ ఒక వాయికి సరిపడా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇలాగ ఆయిల్కి సరిపడా ఈ కట్లెట్స్ని వేసేసుకొని ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు ఈ విధంగా ఫ్లిప్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి ఇవి. వేగడం కూడా పెద్దగా టైం పట్టదు. మీకు కావాలంటే వీటిని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక నాలుగైదు గరిటెల వరకు ఆయిల్ వేసి ఇలాగ షాలో ఫ్రై చేస్తున్నాను. ఇలాగ ఒక వాయి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇది కూడా సేమ్ ఇదే పద్ధతిలో మీడియం టు హై ఫ్లేమ్ అలా పెట్టేసుకోండి. చక్కగా వేగిపోతాయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇలాగ టమాటో కెచప్తో సర్వ్ చేయండి. వేడివేడిగా తింటే టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్ కట్లెట్స్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.